Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి May 31 vlog అండి. పెళ్లి రోజు కన్నా కదా, మొన్న Saturday vlog అనమాట. పొద్దున్నే అయితే వంట అయితే చేసేసాను. ఆ రోజు బంగాళదుంప కర్రీ వండాను అనమాట పొద్దున్నే, ఎందుకంటే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా వంట అయితే పొద్దున్న వంటలు చేసేసాం. సాయంత్రం వెళ్దాం బయటికి, సాయంత్రం 2 అవర్స్ ముందు వచ్చేస్తానని చెప్పారనమాట. అందుకని చెప్పి వంట అయితే చేసేసి తర్వాత అయితే తలస్నానం చేసాం. తలస్నానం చేసి ఇంకా మిషన్ పని అయితే ఉంది ఈరోజు. ఇంకా అవి ఉన్నాయి, అవి కూడా చేసేద్దాం, అవి కుట్టేయచ్చు అని చెప్పి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకుని తలస్నానం చేసి అప్పుడు మిషన్ పెట్టాను అనమాట. ఇవి శారీ కింద లంగాలన్నమాట, అవి స్టిచ్చింగ్ చేస్తున్నా. ఈవినింగ్ అయితే వెళ్తాము బయటికి. మాకు దగ్గరలో జంగారెడ్డిగూడెం అనేది అది సిటీ అనమాట. ఇంకా అక్కడికే వెళ్తాము, రెస్టారెంట్కి వెళ్దాం అనేసి. సినిమాకి అయితే వెళ్ళట్లేదు. ఇంకా మా పెద్దోడిని కూడా అక్కడే, మా అమ్మాళ్ళు కూడా ఉండేది, పెద్ద అబ్బాయిని కూడా తీసుకురావాలి. వచ్చేటప్పుడు వాడిని కూడా తీసుకుని వెళ్ళి వచ్చేటప్పుడు తీసుకొచ్చేద్దాం. ఇంట్లో సరుకులు కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఫస్ట్ మంత్ ఫస్ట్ కదా, నెక్స్ట్ సరుకులు కూడా తీసుకోవాలి. సరుకులు వేసుకుని ముక్కు పుడక ఒకటి ఇరిగిపోయింది నాది మొన్న, అందుకని చెప్పి అది కూడా తీసుకోవాలి. శారీ అయితే ఇది కాదు, సాయంత్రం తీసుకున్న ఇన్స్టాగ్రామ్లో చూసి ఆ శారీ అయితే బుక్ చేశాను. అదైతే వచ్చింది, స్టిచ్చింగ్ కూడా చేసేసాను. ఇంకా అమ్మ వాళ్ళకి ములక్కాయలు ఇద్దామని చెప్పేసి ఇంకా సాయంత్రం అనేది కోస్తున్నా. అప్పుడు ఇదే 3 అయింది. ఇంకా పైన అయితే 3 కాయలు అయితే తయారైనాయి, కింద ఒక 3 కాయలు ఉన్నాయి, ఒక మొత్తం 6 కాయలు తీసుకెళ్ళాను అనమాట. వాళ్ళు పక్కింటి వాళ్ళు కూడా ఇస్తారని, వాళ్ళ పక్కన ఉండే వాళ్ళు కూడా మంచిగానే ఉంటారు మనతో, వాళ్ళు కూడా వస్తారని చెప్పేసి వాళ్ళకు 3 వీళ్ళకు 3 అని చెప్పి 6 కాయలు అయితే కోసాను. ఇవి చూసారు కదా, పొడవుగా అయితే ఉన్నాయి బాగా. ఇంకా 4కి అనేది మా హస్బెండ్ అయితే 4కి వచ్చారు. ఇంకా అప్పటికి మా చిన్నోడు నేను రెడీ అయిపోయి ఉన్నాం. ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా రెస్టారెంట్కి అనేది వెళ్ళాం. మధుర రెస్టారెంట్ అని. ఈ రెస్టారెంట్కి అయితే ఇదే ఫస్ట్ టైం. ముందు అయితే లాస్ట్ ఇయర్ ట్రైన్ రెస్టారెంట్కి వెళ్ళాం. ఇప్పుడు అయితే లేదంట, మూసేశారన్నారు. అందుకని చెప్పి దీనికి వచ్చాం. ఇది కూడా చాలా బాగుంది. పాత రామారావు గారు, ఏఎన్ఆర్ గారు, సావిత్రి గారు ఫోటోలు పెట్టారు. కింద కూడా నాగిలి బండి, ఎడ్ల బండి ఉంటుంది కదా, అలాగే పెట్టారు ఫొటోస్ అనేవి దిగడానికి కోసం. బాగుంది, లోపల అంబియన్స్ కూడా చాలా బాగుంది. ఫుడ్ కొంచెం స్పైసీనెస్గా ఉంది, స్పైసీ ఎక్కువగా ఉంది. ఇంకా ఇది ఎక్కడ ఉందంటే జంగారెడ్డిగూడెంలో పోలీస్ స్టేషన్ రోడ్లో బజాజ్ ఎలక్ట్రానిక్స్కి ఆపోజిట్లో ఉంది అన్నమాట. పైన ఫుడ్ ఆర్డర్ పెట్టేసాము. ముందైతే స్టార్టర్స్ చికెన్ నెక్ లాలీపాప్స్ అయితే కావాలన్నారు మా పిల్లలు అయితే, అవి అయితే ఆర్డర్ పెట్టాము. తర్వాత ప్రాన్స్ బిర్యానీ ఒకటి ఆర్డర్ పెట్టాము. ప్రాన్స్ బిర్యానీ, చికెన్ లాలీపాప్స్ అనేవి చాలా ఉన్నాయి, స్పైసీగా. ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టి వెయిట్ చేస్తున్నాము. ఇందులోపు నేనైతే వీడియోస్ అనేది తీసాను. లైట్లు చూసారా, చాలా బాగుంది. లోపల మాత్రం ఇంకా 2-3 టేబుల్స్ అయితే ఉన్నారు జనం అనేది. ఇంకా మేము ఫుడ్ చేసేసి బయటకు వచ్చేసాము. ఇక్కడ సత్య ఎలక్ట్రానిక్స్ని ఆపోజిట్లో ఫ్రూట్స్ షాప్ ఉంది, అక్కడైతే ఫ్రూట్స్ తీసుకుందామని చెప్పి ఆపాము. ఇక్కడ బనానాస్, సపోటా, పుచ్చకాయలు ఇవి అయితే ఉన్నాయి. ఇక్కడైతే మా హస్బెండ్ ఫ్రూట్స్ తీసుకుంటున్నారు, నేనైతే వీడియో షూట్ చేశాను. ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.